రేవంత్ రెడ్డి గారి పాలన అవినీతితో కంపు కొడతా ఉంది ఈ రోజు అసలు కేబినెట్ సమావేశాలు దేనికోసం జరుగుతాయి ప్రజలకు ఏదైనా మేలు చేసే విషయంలో విధానపరమైన నిర్ణయాలు తీసుకునే విషయంలో పేదల కష్టాలు తీర్చే విషయంలో ఇచ్చిన గ్యారంటీలో ఎన్నికల హామీలు అమలు చేయడం కోసం కేబినెట్ మీటింగులు జరగాలి కానీ ఈ ప్రభుత్వంలో కేబినెట్ మీటింగ్లు దేని మీద జరుగుతున్నాయి వాటాల కోసం కమిషన్ల కోసం ఇలా కేబినెట్ మీటింగ్లు జరుగుతా ఉన్నాయి పంపకాల్లో తేడా రావడంతో బయటకు వచ్చి ఒకరి మీద ఒకరు నిందలు వేసుకుంటా ఉన్నారు అందుకే నేను గతంలో అన్నా ఇది ఒక దండుపాలం బ్యాచ్ లాగా తయారైందని కూడా గతంలో నేను కామెంట్ చేస్తే నా మీద విరుచుకపడ్డారు కానీ ఇలా అదే నిజమని తేలుతుంది కదా మొన్నటి కేబినెట్ మీటింగ్ లోనేమో ల్యాండ్ స్కామ్ నిన్నటి కేబినెట్ మీటింగ్ లోనేమో పవర్ స్కామ్ జరుగుతున్నది ఇంతే కదా మొన్ననేమో ఐదు లక్షల కోట్లు దండుకునేటువంటి ల్యాండ్ స్కామ్ మీద జరిగింది అఫ్ కోర్స్ నిన్న కేబినెట్ మీటింగ్ అయినాక కూడా బయటకు వచ్చి ఏం మాట్లాడినరు లేదా ఐదు లక్షలు కోట్లు దండుకునే స్కామ్ ఇది ఒక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిదే కాదు దీని వెనుక కేబినెట్ సబ్ కమిటీ ఉంది మేము అందరం కలిసే చెప్తున్నాం అని చెప్పారు చెప్పిరా నిన్న ఇది ఒక రేవంత్ రెడ్డి ఆలోచన కాదు కేబినెట్ సబ్ కమిటీ మా అందరి ఉంది దీన్ని మేము మేమంతా కలిసే ఉన్నాం కలిసే చేస్తున్నాం అనే మాట చెప్పకనే చెప్పిన నిన్న కేబినెట్ అధికారంలోకి వచ్చి అయింది ఎప్పుడన్నా బిఆర్ఎస్ పార్టీ ప్రజల తరఫున పోరాడితే విద్యార్థుల ఫీజు రీఎంబర్స్మెంట్ ఇవ్వమంటే అవాతాతలకు నాలుగు వేల పింఛన్ ఎప్పుడు ఇస్తామంటే అక్కాచెల్లెలకు మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు ఎప్పుడు ఇస్తామంటే లేదు కాంగ్రెస్ పార్టీ చేసిన స్కాములు బయట పెడితే ఏమంటారు ఓ ఎంక్వైరీ చేస్తాం మీ మీద మీ మీద కమిషన్ వేస్తాం మీ గవర్నమెంట్లో అయింది అంటే రెండేళ్ళు అయిపోయినాక కూడా ఇంకా గవే సిగ్గులేని డొల్ల మాటలు మాట్లాడుతున్నారు అంటే ఇవన్నీ కూడా డైవర్షన్ పాలిటిక్స్ డర్టీ పాలిటిక్స్ అరే మీ మీద స్పష్టంగా మేము ఆరోపణ చేసినాము దానికి సమాధానం చెప్పండి వెనక ఇట్లా చేసిండు మీరు అట్లా చేసిండు మీ మీద ఈ ఎంక్వైరీ చేస్తాం మీ మీద కమిషన్ వేస్తాం మిమ్మల్ని లోపలేస్తాం ఇదే ముచ్చేతన ఇంకా ఇవాళ ప్రజాధనాన్ని కొల్లగొడుతున్నారు ప్రజలు ఈ రాష్ట్ర ఖజానాకు వచ్చే డబ్బులు కాంగ్రెస్ పార్టీ జేబుల్లోకి పోతున్నాయని ఒక ల్యాండ్ స్కామ్ బయట పెట్టినాం దాన్ని ఎందుకు సూటిగా సమాధానం చెప్పారు మీరు మొన్నటి కేబినెట్ లోనేమో భూ స్కామ్ మీద మీటింగ్ జరిగింది నిన్నటి కేబినెట్ మీటింగ్ లో పవర్ స్కామ్ మీద మీటింగ్ జరిగింది ఈ మంత్రివర్గము స్కామ్ల గురించి మాట్లాడుతుంది తప్ప స్కీమ్ల గురించి మాట్లాడతలేదు మీ మంత్రివర్గం స్కీమ్ల గురించి ఆలోచిస్తలేదు స్కామ్ల గురించి ఆలోచిస్తాం